భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో విలేకరులపై దాడులు నిరసిస్తూ జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో కొత్తగూడెం అమరవీర స్తూపం వద్ద నిరసన ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టులపై దాడికి పాల్పడ్డ వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టు సంఘాలు డిమాండ్ చేశారు.
మోహన్ బాబు తక్షణమే అరెస్ట్ చేయాలి. మోహన్ బాబు తక్షణమే. మీడియా ప్రతినిధుల ఐక్యత, మీడియా ప్రతినిధుల ఐక్యత, మీడియా ప్రతినిధుల ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice. Arrest చేయాలి మోహన్ బాబు తక్షణమే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబు తక్షణమే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబు తక్షణమే.
మోహన్ బాబు కుటుంబ గొడవల నేపథ్యంలో కవరేజ్కి వెళ్ళినటువంటి మన మీడియా మిత్రుల బృందాన్ని మీద మోహన్ బాబే స్వయంగా వచ్చి దాడి చేయటం అనేది గర్హించనీయం. ఇది ఎట్టి పరిస్థితిలో కూడా ఈ క్రిమినల్ కేసు బుక్ చేసి తక్షణమే ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో పత్రికలకు, మీడియా వారికి తగిన రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని కూడా ప్రభుత్వం తీసుకురావాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాటిలో ప్రభుత్వం అనాలోచిత వైఖరిని పక్కన పెట్టాల్సిందే. ఎవరెంతటి వారైనా సరే మీడియా అనేది ఒక పిల్లరు, ఫోర్త్ పిల్లర్ లాంటిది రాష్ట్రంలో. ఇలాంటి పరిస్థితుల్లో మనకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మన కవరేజీలకు వెళ్ళినప్పుడు కానీ, సమస్యలను ప్రతిబింబించినప్పుడు కానీ, ప్రజల యొక్క సమస్యల్ని వెలుగెత్తి చాటించినప్పుడు కానీ మనం తరచూ మీడియా పైన తరచూ దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడులను మనం యూనియన్ యూనియన్ పార్టీలకు, యూనియన్లకు అతీతంగా ఐక్యంగా కలిసి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఎక్కడో ఒక చాట మీడియా పైన ప్రతిరోజు నిత్యం దాడులు జరుగుతున్నాయి, చంపటాలు జరుగుతున్నాయి, వారిపైన నిత్యం దాడులు జరుగుతున్నాయి. కష్టించి పనిచేసి వాళ్ళ యొక్క పిల్లలకి, కుటుంబానికి దూరంగా ఉంటూ వాళ్ళ యొక్క అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఆ కవరేజ్ కోసం వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడూ ఏదో ఒక రకంగా దాడి జరగటం అనేది చాలా శోచనీయం. ఇలాంటి పరిస్థితులను కూడా మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా నిన్న జరిగినటువంటి సంఘటన మీద ఐక్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ యూనియన్ యూనియన్లకు పరంగా కాకుండా ఆ జర్నలిస్టులు అందరూ కూడా ఐక్యంగా కలిసి ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. కాబట్టి మీడియా పైన దాడి చేసినటువంటి మోహన్ బాబు పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా నేను యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కవరేజ్కి పోయిన జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు ఆయన అనుచర వర్గం చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి సంఘటనలు జరగకోకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలి. జర్నలిస్టులపై పెరుగుతున్న దాడులను అరికట్టేందుకు ప్రత్యేక చట్టంతో పాటు కఠిన చర్యలు కూడా ఉండాలని టీయూడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. సినీ ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై అనుచితంగా ప్రవర్తిస్తూ దాడికి పాల్పడటం చట్టరీత్యా నేరం. విలేకరుల మీద జరుగుతున్నటువంటి దాడిని అందరూ ఐక్యంగా సంఘటితంగా పోరాటం చేసి అతనికి శిక్ష పడేలా అందరూ సహకరించాలని కోరుతున్నాం. డీజే పక్షాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం.
మీడియా మీద తరచూ దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మోహన్ బాబు అంటే మామూలు వ్యక్తి కాదు. దాదాపు యాభై సంవత్సరాలు సినీ చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తి. అతని ఎదుగుదలకు మీడియా కూడా ఎంతో సహాయ సహకారాలు అందించింది. కానీ ఆయన కుటుంబ వ్యవహారాల్లో జరిగినటువంటి చిన్న విషయాన్ని సంయమనం కోల్పోయి డైరెక్ట్గా మీడియా మీద దాడి చేయడం అతని వయసుకు అతనికి అనుభవానికి సరైన పద్ధతి కాదు. ఆ వెంటనే అతన్ని శిక్షించి కఠినంగా శిక్షించాలని, మీడియా వారిపై ఇకపై దాడులు జరగకుండా పటిష్టమైన చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. మోహన్ బాబుని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.